ప్రాచీన శిల్పకళతో రూపుదిద్దుకున్న ఆలయాలు మన సంస్కృతికి మూల స్తంభాలు. ప్రతి రాయి, ప్రతి గోడ వెనుక ఓ చరిత్ర ఉంటుంది, ఓ భక్తి ప్రవాహం ఉంటుంది. అలాంటి ఓ శిల్పకళ చైతన్యమై విశాఖపట్నం సమీపంలో సాగర్ నగర్లో వెలసిన ఈ పవిత్ర క్షేత్రం మూగదారమ్మ ఆలయం. ఈ వీడియోలో మీరు చూడబోయే మూగదారమ్మ ఆలయము ఒక ఆధ్యాత్మిక ప్రయాణానికి ద్వారం. భక్తి, కళ, ప్రకృతి ఈ మూడింటి మేళవింపే ఈ పవిత్ర క్షేత్రం. ఈ ఆలయాన్ని దర్శించటం కేవలం కన్నుల పండుగ మాత్రమే కాదు, మనసుకు ఓ సాంత్వన, ఆత్మకు ఓ ఆధ్యాత్మిక ఉత్తేజం. ప్రతి శిల్పం, ప్రతి నిర్మాణం అమ్మవారి కీర్తిని మౌనంగా పలికిస్తూ భక్తుడి హృదయంలో భయాన్ని తొలగించి భరోసాని నింపుతుంది. ఈ పవిత్ర క్షేత్ర దర్శనంతో మీ మనసు ప్రశాంతత అవుతుంది, మీ మనసులో భక్తి తరంగాలు వెలువరిస్తాయి. అందుకే ఈ వీడియోని మీతో పంచుకుంటున్నాను. శక్తి స్వరూపిణి మూగదారమ్మ దేవి కృప మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షిస్తూ వీడియోని ప్రారంభిస్తున్నాను. మీరు చూస్తున్నది ధ్వజస్తంభం. ధ్వజస్తంభం అనేది దేవాలయ ప్రవేశ ద్వారానికి దగ్గరగా నిలబెట్టిన పొడవైన లోహ కంబం లేదా రాయి తొలిచిన స్తంభం. ఇది భక్తి, విశ్వాసం మరియు దేవతకు అంకిత భావం యొక్క చిహ్నంగా భావిస్తారు. ధ్వజస్తంభం చుట్టూ చెక్కిన శిల్పాలు, జలకళ రూపాలు దేవాలయ శిల్పకళకు గొప్ప ఉదాహరణగా నిలుస్తాయి. ధ్వజస్తంభం చుట్టూ శిల్పాలు, పద్మాకార ఆకృతి మరియు తామరాకుల తోట మరింత ఆకర్షణీయంగా మారింది. గర్భగృహంలో వెలసిన అమ్మవారి విగ్రహం ఉన్న ప్రదేశం శాంతంగా అద్భుతమైన శిల్పాలతో అలంకరించబడింది. మీరు చూస్తున్న అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. అమ్మవారు ఎంత బాగున్నారంటే ఎంతో కళవంతమైన మొహము, పెద్ద విగ్రహం, ఎంట్రన్స్ మొత్తం ఫిల్ అయ్యే విధంగా ఉన్నారు అమ్మవారు. గర్భాలయ ప్రత్యేకత, విశిష్టత గురించి తర్వాత చెప్తాను. గర్భాలయం బయట చుట్టూ చెక్కిన పన్నెండు రాసుల శిల్పాలు భక్తులను ఆకట్టుకుంటాయి. ఇవి భారత జ్యోతిష శాస్త్రానికి, శిల్పకళకు ప్రతిబింబంగా నిలుస్తాయి. పన్నెండు రాసుల శిల్పాలు, వాటి ఆది దేవతలు అత్యంత శిల్ప సౌందర్యంతో చెక్కబడ్డాయి. ప్రతి రాశికి తగిన చిహ్నం, ఆకృతి మరియు హావభావాలతో నిపుణులు చెక్కిన ఈ శిల్పాలు అనేకనేక భక్తుల మనస్సులను ఆకర్షిస్తాయి. శిల్పాలన్నీ నాణ్యత గల రాయిపై అత్యంత నిగూఢంగా చెక్కబడి ఉన్నాయి. రాసుల చిహ్నాలు జ్యోతిష శాస్త్ర ప్రామాణికత్వాన్ని పాటిస్తూ రూపొందించబడ్డాయి. ఇవి దర్శించే వారికి జ్యోతిష్యంలో తమ రాశిపై ఆసక్తి పెంపొందించడమే కాకుండా ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తాయి. ఇక శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని మూడు వైపులా దర్శించుకోవచ్చు. అంటే ఫ్రంట్ నుంచి కూడా, అలాగే రైట్ సైడ్ నుంచి, లెఫ్ట్ సైడ్ నుంచి కూడా మనం అమ్మవారిని దర్శించుకోవచ్చు. పన్నెండు రాసులు మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం.
పన్నెండు రాసుల యొక్క అధిపతి దేవతలు, వాటి చిహ్నాలు ఎంతో సుందరంగా శిల్పకళతో మెరిసిపోతూ భక్తుల విశ్వాసానికి వీలుగా రూపొందించబడ్డాయి. ఇక ఈ ఆలయ శిల్పకళ, ఆలయ గోడలపై ప్రాచీన శిల్ప కళాఖండాలు, దేవతా చిత్రాలు, పుష్ప అలంకరణలు చూడవచ్చు. ఇవి ప్రాచీన కళింగ శైలి, వేసార శైలికి సమ్మేళనంగా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది ముఖ్య ఆలయం శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడి వెనుకాల భాగం. నిలుచుని ఉన్న మహాలక్ష్మి అమ్మవారు, ఏనుగులు, హంసలు, నెమళ్ళు, జింకలు, వృక్షాలు ఇవన్నీ ప్రకృతి సౌందర్యాన్ని ప్రతిబింబిస్తూ ఒక అద్భుతమైన కళాత్మకతను అందిస్తాయి. మూగదారమ్మ ఆలయం కేవలం ఒక పూజా స్థలం మాత్రమే కాకుండా ఇది మన సంస్కృతి, శిల్పకళ, భక్తి శ్రద్ధల సమ్మేళనాన్ని ప్రతిబింబించే ఆధ్యాత్మిక కేంద్రం. దీనిలోని దేవాలయ నిర్మాణ శైలి విశేషంగా భావప్రదమైనది, కళాత్మకమైనది. ప్రతి శిల్పంలో దేవుని శ్వాస, రాయిలో భక్తి వెలుగుల ఆశ. ఏనుగులు, మయూరాలు, వృక్షాల రూపాలు, ఆలయపు గోడలపై దేవత గాథల విలాసాలు. అక్కడ ప్రతి శిల్పం ఓ వేదవాక్యమే, ప్రతి అక్షరం అమ్మవారి ఆశీర్వాదమే. ఇక ఈ ఆలయ శిల్పకళను ప్రశంసించాలంటే రాతిలో జీవం పోసిన రథశిల్పుల చేతికలన, గోడలపై ప్రకృతి రూపాలు దేవాలయానికి అలంకరణ, పక్షుల రూపాల్లో శాంతి, జంతువుల రూపాల్లో సహజత్వం, ఈ ఆలయపు శిల్పాలన్నీ ఒక ఆధ్యాత్మిక సాహిత్యం. చెప్పనవసరం లేకుండా చెప్పే రాయుల గొప్పతనం, ఆ కళ మూలంగా అమ్మవారి మహిమ వెలుగుతుంది. మీరు పైన చూస్తూ ఉంటే అన్నీ కూడా లోటస్ పడ్లు, కమలాలన్నమాట. గుడి చుట్టూ కమలాలు, ఏనుగులు, స్వస్తిక్ సింబల్స్, పద్మాలు ఇలా మొత్తం చెక్కబడి ఉన్నాయన్నమాట. ఇక మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఈ ఆలయంలో స్తంభాలు నేరుగా నేల మీద కాకుండా డమరుకం మరియు డోలు ఆకారపు శిలలపై నిలబడినట్టుగా చెక్కబడి ఉన్నాయి. ఇది భౌతికంగా శిల్పకళ నైపుణ్యాన్ని చూడటమే కాకుండా శక్తి కేంద్రంగా ఉన్న శబ్దతత్వాన్ని ప్రతిబింబిస్తుంది. శబ్దం నుండే జీవన కదలిక మొదలవుతుందని హిందూ తత్వశాస్త్రం చెప్తుంది. అందుకే ఆలయ స్తంభాలు శబ్దతత్వ ప్రతీక అయిన డమరుకం మరియు డోలు పైన నిలబడినట్టు రూపొందించటం ఎంతో అర్థవంతమైనది. డమరుకం అంటే శబ్దం, శక్తి, సృష్టి యొక్క సంకేతం. మూగదారమ్మ ఆలయంలో ఈ శిల్పాన్ని స్తంభాలకు ఆధారంగా వాడటం ద్వారా ఆ ఆలయ శిల్పకళలో ఆధ్యాత్మికత ఎలా అనుసంధానమైందో మనకు స్పష్టంగా తెలుస్తుంది. మీరు చూస్తున్న ఉపాలయము దుర్గా అమ్మవారి ఆలయము. ఈ ఆలయము కూడా రథం మోడల్లో చిత్రీకరించబడింది. అంటే రథం మోడల్లో నిర్మించారనమాట. మీరు ఒకసారి చూస్తే ఈ కళాఖండం చాలా అద్భుతంగా ఉంటుంది.
అమ్మవారి మహిమను ప్రతిబింబించే ఈ ఆలయం తన శాంతియుత వాతావరణంతో ప్రకృతి మధ్య వెలసిన దేవత రూపాలతో ప్రతి భక్తుడి మనస్సును తాకుతుంది. రాతిలో చెక్కిన శిల్పాలు, జంతుమూర్తులు, పుష్పాకృతులు ఎన్నో ఎంతో ఆకర్షణీయంగా చెక్కబడ్డాయి. ఈ ఆలయ పరిధిని చుట్టిన ప్రాకారం గోడలు, వాటిపై చెక్కిన శిల్పాలు అంటే దశావతారాలు చెక్కబడ్డాయి. ఈ దశావతారాలు శిల్పాలు దేవాలయానికి మహిమను చేకూరుస్తాయి. ఈ దేవాలయం నిర్మాణ శైలి, రూపకల్పన, శిల్పకళ ప్రత్యేకమైన శైలిని కలిగి ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, దశావతారాలన్నీ కూడా చాలా అందంగా మలచబడ్డాయి. దశావతారాలు అంటే భగవంతుడు విష్ణు ప్రపంచ రక్షణ కోసం తీసుకున్న పది అవతారాలు. ఈ అవతారాలు ధర్మరక్షణ, అధర్మ నిర్మూలన మరియు భక్తుల రక్షణ కోసమే అవతరించాయి. ప్రతి అవతారం ఒక నిర్దిష్ట యుగంలో ఒక ప్రత్యేకమైన దుష్టశక్తిని సంహరించేందుకు వచ్చిందని పురాణాల ద్వారా మనం తెలుసుకుంటాము. నృత్య కళారూపాలు ఆలయ ప్రధాన ద్వారం దగ్గరగా స్తంభాలపై లేదా గర్భగుడి చుట్టు భాగాల్లో చెక్కబడి ఉన్నాయి. ఈ శిల్పాలు చారిత్రక నాట్యశైలి, హావభావాలు, నాట్య భంగిమలను మన ముందుంచుతాయి. సప్తమాతృకలు అనగా ఏడు మాతృదేవతలని అర్థం. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండ. ఏడుగురు మాతృదేవతలు కూడా శక్తివంతమైన స్త్రీ దేవతలుగా పరిగణించబడతారు. ఈ సప్తమాతృకులు కూడా ఈ ఆలయంలో కొలువుదీరారు. నాట్యం కేవలం కళ కాదు, ఇది భక్తి మార్గం. దేవతకు అర్పించిన నాట్యం ఒక యాగంలా భావించబడుతుంది. అందుకే దేవాలయ శిల్పాలలో నాట్య రూపాలు ఉంటాయి. ఆలయం వెనకాల భాగంలో చిన్న పూల తోటలా కూడా పెంచుతున్నారు. పచ్చనిధనంతో ప్రశాంతమైన వాతావరణం నెలకొని ఉంది. రైట్ సైడ్ కూడా కొన్ని దశావతారాలు రూపొందించబడ్డాయి. దశావతారాలు ఒక యుగంలో భగవంతుడు తీసుకున్న రూపాలే. సృష్టి, స్థితి, లయ అనే తత్వాలను ఈ అవతారాల ద్వారా తెలుస్తాయి. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నారు. ధర్మాన్ని స్థాపించడానికి భగవంతుడు యుగానికి ఒక అవతారం దాల్చుతారు. మొదటి అవతారం మత్స్యావతారము, కూర్మ అవతారము, వరాహ అవతారము, నరసింహ అవతారము, వామన అవతారము, పరశురామ అవతారం, శ్రీరామ అవతారం, శ్రీకృష్ణ అవతారం, బుద్ధ అవతారం, కల్కి అవతారం. ఈ అవతారాలు ధర్మరక్షణ, అధర్మ నిర్మూలన మరియు భక్తుల రక్షణ కోసమే అవతరించాయి. మెయిన్ టెంపుల్ రైట్ సైడ్ నా కూడా ఒక చిన్నగా సరస్వతి అమ్మవారి ఆలయం కూడా కనిపిస్తుంది. సేమ్ మనం రైట్ సైడ్ లో చూసిన దుర్గా అమ్మవారి మోడల్లోనే రథంలో సరస్వతి అమ్మవారు కొలువుదీరినట్టుగా ఉంటారు. ఈ సరస్వతి ఆలయం లోపల కూడా సప్త సరస్వతులు కూడా కొలువుదీరారు. మూగదారమ్మ ఆలయం విశిష్టత ఏమిటంటే ఇక్కడ ఒకే స్థలంలో సరస్వతి అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, దుర్గా దేవతలు కొలువుదీరారు. జ్ఞానం, సంపద, శక్తికి ప్రతీకలైన ఈ త్రిదేవతలు ఒకే ఆలయంలో దర్శనమివ్వడం భక్తులకు అనిర్వచనీయమైన అనుభూతిని కలిగిస్తుంది. ప్రతి గోడపై శిల్పాలు అత్యంత నాజూకుగా చెక్కబడి ఉన్నాయి. జంతు శిల్పాలు, పుష్పాలు, ఆకులు అతి సూక్ష్మంగా ఆకృతించబడ్డాయి. ఇది శిల్పకళకు పూర్వీకులకు ఇచ్చిన ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. మార్బుల్ పైన, గ్రానైట్ పైన చక్కగా చెక్కిన స్తంభాలు కనిపిస్తున్నాయి. వాటిపై తీర్చిదిద్దిన పుష్పాకృతులు, మేళవింపులు శిల్పశైలిలో వైవిధ్యాన్ని చూపిస్తాయి. అమ్మవారి ఆలయ లోపల దర్శనం చేసిన చిత్రం కనిపిస్తుంది. అక్కడ గోపురం వద్ద స్వర్ణ తలుపులు, పుష్ప అలంకరణలు, శక్తి రూపం అన్నీ కలిపి ఆధ్యాత్మిక శాంతిని పంచేలా ఉంటాయి. కృష్ణశిలతో చెక్కబడిన అమ్మవారి రూపం చూస్తే చాలు, ప్రతి భక్తుని హృదయంలో భక్తి ధ్వనిస్తుంది. గర్భగుడిలో అమ్మవారి పైన అష్టలక్ష్ములు కూడా ఉంటారు. సాగర మదనం, అలాగే కొంచెం పైన అష్టదిక్పాలకులు కూడా ఉన్నారు. అష్టదిక్పాలకులకు సంబంధించిన రంగులు కూడా అక్కడ ఉండడం జరిగింది. రాతి కట్టడాలలో రూపమైన నాటి గాథ, శిల్పరూపంలో నెమల నృత్యం, జింకల ఊసులు, ఏనుగుల సమూహాలు అమ్మవారి కృపకు చిహ్నాలు. ఈ ఆలయం కళకి భక్తికి మణిమంత్రం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ శాంతమైన దర్శనం పొందుతారు. మీరు చూస్తున్న ఏనుగులు, హంసలు, మయూరాలు, జింకలు, వృక్షాలు ఇవన్నీ ప్రకృతి సౌందర్యాన్ని ప్రతిబింబిస్తూ ఒక అద్భుత కళాత్మకతను అందిస్తాయి. ప్రవేశ ద్వారం దగ్గర నిష్కలంగా చెక్కిన శిల్పాలు, జంతు చిత్రాలు వృక్ష జీవనాన్ని సూచించే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇవి ఈ ఆలయం కేవలం ఆధ్యాత్మిక కేంద్రమే కాకుండా కళా వారసత్వానికి నిలయంగా ఉందని నిరూపిస్తాయి. ఇక మూగదారమ్మ ఆలయంలో లభ్యమయ్యే సౌకర్యాల గురించి కూడా తెలుసుకుందాం. శుద్ధమైన ఆలయ పరిసరం. ఆలయ ప్రాంగణం శుభ్రంగా మరియు నిర్మలంగా ఉంటుంది. భక్తులకు పవిత్రమైన వాతావరణంలో దర్శనం జరుగుతుంది. అలాగే సరస్వతీదేవి, లక్ష్మీదేవి, దుర్గా అమ్మవారు ప్రత్యేకంగా కొలువుదీరి విభిన్న గర్భగృహాల్లో భక్తులకు దర్శనమిస్తారు. ఆలయ ప్రాంగణంలో ప్రసాదాన్ని శుభ్రంగా పంపిణీ చేసే ఏర్పాట్లు కూడా ఉన్నాయి.
తాగునీటి సదుపాయం ముఖ్యంగా భక్తుల కోసం ఉచితంగా లభిస్తుంది. ఆలయానికి వచ్చే భక్తులు వాహనాల కోసం ప్రత్యేక పార్కింగ్ స్థలం కూడా ఉంది. ఈ ఆలయంలోని శిల్పకళ ఎంతో విశిష్టత కలిగినది. ఆలయ ప్రాంగణంలోని మార్బుల్ మరియు గ్రానైట్ రాళ్లపై ఏనుగుల గుంపులు, ఒంటెలు, గుర్రాలు, కల్పవృక్షం, కమల పువ్వులు, పద్మాలు, స్వస్తికులు ఇలా ఎన్నో వివిధ జంతువులు, వృక్ష శిల్పాలు అద్భుతంగా చెక్కబడి ఆకర్షణీయంగా కనిపిస్తాయి. ఈ శిల్పాలు దేవత మహిమను ప్రతిబింబిస్తూ దర్శనార్థులకు దివ్యమైన అనుభూతిని కలిగిస్తాయి. మీ అందరికీ ఒక డౌట్ వచ్చి ఉంటుంది, మూగదారమ్మ ఆలయం అంటున్నారు కానీ మూగదారమ్మ గురించి ఏమీ చెప్పలేదు, చూపించలేదు అని. నేను కేవలం దుర్గా, సరస్వతి, లక్ష్మీ అమ్మవార్ల ఆలయాల గురించి, శిల్ప సౌందర్యం గురించి మాత్రమే చూపించాను. ఇప్పుడు మూగదారమ్మ గురించి కూడా చూపిస్తాను. మూగదారమ్మ ఒక గ్రామ దేవత. ఆమె గాలి వెలుతురు వద్దే నిలవాలని ఆజ్ఞ ఇచ్చిందని విశ్వాసం. అందుకే ఆలయం వెలుపలనే ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రాంగణంలోనే, ఆలయ ప్రాంగణంలోనే బయట ఉంటుంది. చుట్టూ చెట్లతో పచ్చదనంతో ఉంటుంది. ముందుగా ఒక ధ్వజస్తంభం కూడా ఉండి, తర్వాత ఈ విధంగా ఇక్కడ మూగదారమ్మ సహజ సాన్నిధ్యం అని ఆ ప్లేస్లోనే మూగదారమ్మ కొలువు తీరారు. మూగదారమ్మ అమ్మవారు స్వయంగా వెలసి తనకు గుడి వద్దని, తాను గాలి వెలుతురు మధ్య బయట ఉండాలని పేర్కొందట. ఆమె ఆజ్ఞ ప్రకారం ఆలయ గర్భగుడిలో ఆమెకు ప్రతీకగా దుర్గా, లక్ష్మి, సరస్వతి రూపాలలో ముగ్గురు దేవతలను ప్రతిష్ఠించారు. అయితే మూగదారమ్మ మాత్రం మనకు ఈ చెక్క రూపంలోనూ అలాగే చెక్క బొమ్మ రూపంలో ఉన్నారు. మీరు చూస్తున్నారు కదా, ఇదే మూగదారమ్మ సహజ సాన్నిధ్యం ఉండే స్థలం. నేను ఈ స్థలంలోనే అమ్మవారి దివ్య ఆశీస్సుల కొరకు ధూపం, దీపం, నైవేద్యం సమర్పించుకున్నాను. భక్తి శ్రద్ధలతో ఆమెను వేడుకున్నాను. మూగదారమ్మ తానే స్వయంగా అవతరించి తనకు గుడి అవసరం లేదని, తను గాలి వెలుతురులోనే ఉండాలనుకుంటుందని తెలిపిందట. ఆమె ఆజ్ఞకు లోబడే గర్భాలయంలో దుర్గాదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి రూపాల్లో ఆమె తత్వాన్ని ప్రతిష్ఠించారు. కానీ మూగదారమ్మ సాక్షాత్తుగా నిలిచే ఆలయం వెలుపలనే ఉంది. సరస్వతి, లక్ష్మీ, దుర్గా అమ్మవారు ఒకే స్థలంలో కొలువుదీరిన దేవస్థానం మూగదారమ్మ ఆలయం. ఈ ఆలయం కేవలం ఆధ్యాత్మిక కేంద్రమే కాకుండా కళా వారసత్వానికి నిలయంగా ఉందని నిరూపిస్తాయి. శక్తి స్వరూపిణి మూగదారమ్మ కృప మన అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షిస్తూ ఓం శ్రీమాత్రే నమః.